హలో నమస్తే అండి, welcome back అండి. ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ టాప్స్ అండి, స్ట్రైట్ కట్ టాప్స్. ఈ వీడియోలో మీకు డబల్ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్ రెండు సైజులు ఉంటాయి. ఇది వచ్చి డబల్ ఎక్స్ఎల్, ఫస్ట్ చూపించేది డబల్ ఎక్స్ఎల్ సైజ్ అనమాట. డబల్ ఎక్స్ఎల్ సైజు క్లాత్ అయితే ప్రీమియం ఉంది మేడం. రేటు కూడా అంత బాగుంది. ఎంత ప్రీమియం ఉందో చూడండి. Branded quality. మనకి మినిమం 600, 500 నుంచి 600 రేంజ్ అనమాట. ఇవి సారీస్ అని వస్తుంది నోటికి. సో only 299 madam, only 299. కాకపోతే ఏంటంటే షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాలి మీరు. ఈ వీడియోలో ఎన్ని తీసుకున్న షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పే చేయాలండి. డబల్ ఎక్స్ఎల్ టాప్స్, క్లాత్ అయితే ప్యూర్ రేయాన్ కాటన్ అండి. సూపర్ ఉంది క్లాత్ కూడా, pure rayon cotton, straight cut. ఇంకా ఫ్రంట్ ఏంటంటే ఇట్లా నెక్స్ ఇచ్చాడు. సూపర్ క్లాత్ అండి. అసలు మీకు ఇక్కడ చూపిస్తున్నాను క్లాత్ ఎంత ప్రీమియం బ్రాండెడ్ ఉందంటే అంత ప్రీమియం ఉంది. ఇంకా టాప్ ఏంటంటే ఫ్రంట్ ఇట్లా 3 బటన్స్ ఇచ్చేసాడు. సో మనం అమ్మేది వచ్చేసరికి 370 అండి. ఇది ప్రైస్, ఇటు ప్రైస్ చూపిద్దాం. ఇదిగోండి రేట్ ట్యాగ్. సో మనం అమ్మేది 370 రూపీస్. ఇది అమ్మేది ఒక్కొక్కటి 299కే ఇచ్చేస్తున్నా, 70 రూపీస్ తగ్గించి ఇచ్చేస్తున్నాను. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పే చేయాలి madam. So shipping extra pay చేసుకొని తీసుకోండి. ఇది డబల్ ఎక్స్ఎల్ సైజెస్ నేను మెన్షన్ చేస్తాను. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఇంకా క్లాత్లు అయితే మాత్రం ప్రీమియం మేడం. చక్కగా స్ట్రైట్ కట్స్ చాలా బాగున్నాయి. మొన్న అంబ్రిల్లా పెట్టాను కానీ వాటికన్నా ఇవి ప్రింట్లు బాగున్నాయి, కలర్స్ బాగున్నాయి. అండ్ చక్కగా మనకి స్ట్రైట్ కట్స్ అనమాట. సూపర్ టాప్స్ అండి. జస్ట్ 299, 300 అండి. షిప్పింగ్ అయితే మీరు ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. క్రీమ్ వైట్ కలర్ కాంబినేషన్ ఇది బాగుంది. ఇది కూడా బాగుంది. మంచి పింక్ జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఇలా షిబోరి లాగా ఇచ్చారు. క్లాత్లు అయితే ఫైనెస్ట్ అబ్బా. బ్లాక్ సూపర్ ఉంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. Yellow colour, onion pink shade, మంచి bright yellow, mustard yellow, super. Any top తీసుకోండి 299. Shipping extra, shipping extra, shipping extra. మర్చిపోయి మళ్ళీ 299 వేసి అలాగే వదిలేయద్దు, మళ్ళీ ఆర్డర్ పెండింగ్లో పడుతుంది. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా అండి. అన్ని డబల్ ఎక్స్ఎల్ సైజులు, చాలా ప్రీమియం ఉంది క్వాలిటీ అయితే మాత్రం. 2-3 మల్టిపుల్ తీసుకోండి, మీకు షిప్పింగ్లో వచ్చేస్తాయి మేడం. మీకు ఒక 4 టాపుల వరకు ఒకటే షిప్పింగ్ అండి. 1, 2, 3, 4 టాపుల వరకు ఒకటే షిప్పింగు. షిప్పింగ్ కూడా మనం 80 రూపీస్ తీసుకుంటాం. షిప్పింగ్ 80 రూపీస్ తీసుకుంటామండి. 80 రూపీస్ షిప్పింగ్లో 4 నుంచి 5 దాకా వస్తాయి కేజీలో. సో మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఎక్సెల్వి, డబల్ ఎక్సెల్వి భలే ఉన్నాయి క్లాతులు అయితే, సూపర్ ఉన్నాయి అసలు, మంచిగా ఉన్నాయండి. ప్రోడక్ట్ చాలా బాగుంది. క్వాలిటీ కూడా హెవీ మేడం, హెవీ ఉంది క్వాలిటీ. మిస్ప్రింట్స్ కాదు, కంప్లీట్గా ఫ్రెషెస్ అండి ఇవి. ఇవి కంప్లీట్గా ఫ్రెష్ మేడం, మిస్ప్రింట్లు కాదు, ఓకేనా? మనం ఎందుకంటే మిస్ప్రింట్ అమ్ముతాం కదా, ఇవి మిస్ప్రింట్లు ఇవి కాదు, ఫ్రెష్వి, కంప్లీట్గా ఫ్రెష్వి. హెవీ ఉంది క్వాలిటీ అయితే మాత్రం. రేయాన్ కాటన్ వస్తుంది, కాటన్ కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది. ఒక 5 పీసెస్ వరకు మీరు ఒకే షిప్పింగ్లో 80 రూపీస్ షిప్పింగ్లో ఒక 5 టాప్స్ దాకా తీసుకోవచ్చు మేడం గారు. ఒక 5 తీసుకోవచ్చు ఒకే మనకి ఒకే షిప్పింగ్లో వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్.
ప్రతి ఒక్కటి బాగుందండి. మల్టిపుల్స్ తీసుకోండి. 299, ఎనీ సింగిల్ పీస్ షిప్పింగ్ చేయబడుతుంది. 5 వరకు మీకు ఒకటే షిప్పింగ్ 80 రూపీస్లో వచ్చేస్తుంది కాబట్టి 5 టాప్స్ దాకా చక్కగా తీసుకోవచ్చు. అన్నీ స్ట్రైట్ కట్స్ అండి. క్లాత్ బాగుంది, చక్కగా ఫ్రెష్లు మీకు. ఇందులో ఏముండవు, ఫ్రెష్లు అనమాట. కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్ వస్తుంది. చాలా నీట్గా సూపర్గా ఉన్నాయి. మనం అంతా ఓపెన్ చేసాం కానీ కవర్ ప్యాకింగ్లో వచ్చినాయి. చక్కగా నీట్గా సూపర్. బ్లాక్ ఎంత బాగుంది, చాలా చాలా ప్రీమియం ఉంది మేడం క్వాలిటీ. మీరు తీసుకున్న తర్వాత క్వాలిటీ ఎలా ఉందో చెప్పాలి. వండర్ఫుల్గా ఉన్నాయి డిజైన్స్, ప్రింట్స్, కలర్స్, ప్రింట్స్ అయితే అద్దరిపోయినాయి అసలు. ఇంకా చక్కగా మల్టిపుల్స్ తీసుకోండి మేడం, మల్టిపుల్స్ తీసుకోండి. బ్యూటిఫుల్ లైట్ గ్రీన్, చాలా క్లాసీ ఉంది మేడం ఇది మాత్రం. నీ లెగ్గిన్, చున్నీ ఏదైనా అట్లా వేసుకొని చక్కగా ఆఫీస్ వేర్, డైలీ వేర్, పిల్లలకి ఎవరికి చూడండి సెల్ఫ్ వీవింగ్ వచ్చింది, ఎంత బాగుందో. సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది దీంట్లో, సూపర్ ఉంది. సేమ్ ఇందులోనే కలర్ కాంబినేషన్ చేంజ్లో వచ్చింది చూడండి మేడం. ఏదైనా ప్యూర్ క్వాలిటీ మేడం, క్వాలిటీ అయితే తగ్గేది లేదు. సాఫ్ట్ మెటీరియల్ ఇది కూడా చూడండి, సెల్ఫ్ వీవింగ్ లాగా ఇచ్చారు ఇలాగా. సూపర్ సూపర్ ఉంది. ఇంతవరకు XXL అండి, ఇప్పుడు XL చూపిస్తాను మీకు. నుంచి XL madam, నేను స్క్రీన్ మీద టెక్స్ట్ ఇస్తాను. ఇందులోకి అందులోవి ఇందులోవి కూడా కొన్ని కలుస్తాయి, కానీ దేనికి అదే పెడుతున్నాను. సో ఏదైనా తీసుకోండి మేడం, XXL అయినా XL అయినా ఒకటే rate, only 299. Shipping will charge extra అండి. సో షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. 4 పీసెస్ వరకు కూడా 80 రూపీసే ఛార్జ్ చేయడం జరుగుతుందండి. 5 పీసెస్ వరకు, 4 to 5 pieces ఇంకా మీ డిస్టెన్స్ని బట్టి, లేకపోతే కనుక షిప్పింగ్ కొంచెం ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి మేడం, చాలా చాలా బాగున్నాయి అసలు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అతి త్వరలో మన హైదరాబాద్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. KPHBలో Gokul flats near Nexus mall beside road అండి. సో కంప్లీట్ అడ్రస్ నేను ఇస్తానులేండి మీకు, DP పిక్లో పెట్టేస్తాను. చాలామంది అడుగుతున్నారు, మన కస్టమర్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఈ టాప్స్ ఏంటి, శారీస్ ఏంటి, వీవింగ్ మిస్టేక్స్ ఏంటి, ఫ్రెష్ క్యాటలాగ్లు ఏంటి, అన్ని రకాల వెరైటీ మొత్తం దొరుకుతుంది మీకు. ఇంతకన్నా party wear 3 piece sets stitching చేసినవి కూడా వస్తాయండి, బట్ టైం పడుతుంది. నెక్స్ట్ మంత్లో మనం అవి మంచి పర్చేజ్లోనే తెప్పిస్తున్నాము, కొంచెం టైం పడుతుంది. అప్పటి వరకు వీటిని అయితే తీసుకోండి, చాలా బాగున్నాయి. జస్ట్ 299 అండి, కంప్లీట్గా ఫ్రెష్ పీసులు, చాలా బాగున్నాయి. మిక్స్ ఐటమ్ కాదు ఇది, కంప్లీట్గా ఫ్రెష్ ఐటమ్. ఫ్యాబ్రిక్ అయితే nice, super piece. Next only 299, shipping will charge extra అండి. 4 to 5 pieces వరకు కూడా మనకి 80 రూపీస్ పడుతుంది. ఇంకా పోతే కనుక ఎక్స్ట్రా. భలే ఉందండి, క్లాస్గా ఫాయిల్ ప్రింట్ వచ్చింది. దీంట్లో కూడా ఫాయిల్ ప్రింట్ వచ్చింది, దీంట్లో కూడా కొంచెం ఫాయిల్ ప్రింట్ వచ్చింది. నైస్ కలర్స్ అన్నీ బాగున్నాయి చూడండి. సెల్ఫ్ వీవింగ్ కూడా వచ్చింది దీంట్లో. Soft rayon cotton madam, fabric కూడా బ్రాండెడ్ వస్తుంది. మనం 370 నుంచి మనం హోల్సేల్లోనే 370 అమ్ముతామండి. only 299. ఇది రెండిట్లో వచ్చింది, దాంట్లో కూడా వచ్చింది. సేమ్ కలర్ రెండిట్లో కావాలన్నా కూడా ఉన్నాయి, చూసుకొని తీసుకోండి. Pastel colour, black, wow పింక్ కలర్, మంచి ఎల్లో. అన్ని 3/4 హ్యాండ్సేనండి. ఇది కూడా రిపీట్ వచ్చింది. వైట్, పీచ్. ఇది కూడా చూడండి, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇది కూడా XXLలో ఉంది. స్ట్రైట్ కట్స్, అన్ని స్ట్రైట్ కట్స్ ఇట్లా. వీడియో నచ్చితే లైక్ చేయండి మేడం, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much.